హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో కుక్కర్తో పని లేకుండా తలకాయ మాంసం విడిగా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కుక్కర్ అయితే అసలు అవసరమే లేదండి, విడిగా వండేసుకుంటున్నాము. కానీ టేస్ట్ బాగుంటుంది, అలానే చక్కగా ఉడుకుతుంది. ఉడికిద్ది ఉడకదు అన్న భయం లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. గిన్నె ఏంటి ఇట్లా ఉందని మీకు డౌట్ రావచ్చు. ఇందులో నెయ్యి కరగేసాను కాబట్టి ఇలా ఉందండి. నెయ్యి కరిగేసిన దానిలో నేను ఇప్పుడు తలకాయ మాంసం వండేస్తున్నాను. ఉల్లిపాయలు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకుని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ వేయండి. ఒక రెండు గంటల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ కాస్త వేడెక్కంగానే ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మంచిగా వేయించేసుకోండి. ఇలా వేయించేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇలా కాసేపు ఒక టూ మినిట్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలిదిప్పేసుకోండి. తలకాయ మాంసానికి మనకి ఆయిల్ ఎక్కువగా పట్టదు, నూనె తగ్గించే వేయండి. చక్కగా మగ్గినాయండి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ మినిట్స్లోనే మగ్గిపోయినాయి. ఇప్పుడు తలకాయ మాంసం తలకాయ మాంసం వచ్చేసరికి మెత్తటి ముక్కలు ఒకవైపు, అలానే బొనక ముక్కలు ఒకవైపు పెట్టేశాను. మెత్తటి ముక్కలు ఒక కర్రీ, అలానే బొనక ముక్కలతో ఒక కర్రీ చేయబోతున్నాను. ఆ వీడియో ఇంతకుముందు ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తలకాయ మాంసం కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా తలకాయ మాంసం కూడా వేసినాక ఒకసారి కలిదిప్పేసుకోండి, లేదంటే చేత్తో ఇట్లా ఎగరేసేసుకోండి. ఇలా అయితే ఎగరేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి గిన్నెని పసుపు, ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అలానే పసుపు యాడ్ చేసుకున్నాక ఉప్పు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉప్పు పసుపు కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి కదా, ఒకసారి మిక్స్ చేసేసుకుందాం రండి. ఇలా గెంటితో అయినా లేదంటే చేత్తో అయినా ఎగరేసుకుంటే సరిపోతుంది. గెంటితో అయితే కలిదిప్పేసుకోండి, చేత్తో అయితే ఇట్లా ఎగరేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎగరేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టేద్దాం. ఇలా స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మరొకసారి మూత వేసి చూస్తే కొంచెం మగ్గినాయి. కలిదిప్పేసుకుని మరొకసారి ప్లేట్ పెట్టేసి మగ్గించుకుందాం. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గించుకుని ఐదు నిమిషాలకు ఒకసారి కలిదిప్పుకుంటే సరిపోతుంది. ఇలా పది నిమిషాలు చేసినాక తర్వాత కారం, టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిదిప్పేసుకోండి. టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని కొంచెం ఒక టూ మినిట్స్ కారం ఉంచినాక, కారం వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఇట్లా ఉంచినాక వాటర్ పోసేయాలి. టూ మినిట్స్ మాత్రమే కారం వేసుకున్నాక వాటర్ లేకుండా మగ్గించుకోండి. టూ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ పోసేయండి. నీళ్ళు కొంచెం ఎక్కువే పోసుకోవాలి, ఎందుకంటే తలకాయ మాంసం ఉడకాలి, పైగా తలకాయ చారు చారులాగా ఉంటే బాగుంటుంది, కూరలాగా కాకుండా చారులాగా ఉంటే బాగుంటుంది. కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువగానే పోసుకోండి. నీళ్ళు ఎక్కువగానే పోసుకొని ఆ వాటర్తో ఉడికించుకుంటే మంచిగా ముక్క కూడా ఉడుకుతుంది. ఇందులోనే పచ్చిమిర్చి పచ్చిమిర్చిని ఇలా చీల్చుకుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకనిస్తే సరిపోతుంది. ఇందులో గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకోండి. టేస్ట్ తగ్గట్టు ధనియాల పొడి కూడా వేసుకుని, ధనియాల పొడి వేసుకున్నాక ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది పైన తెల్లగా కనిపిస్తుంది కదా, అది ఏంటా అనుకుంటున్నారా? అది ఏం లేదండి, తలకాయ మాంసంలో మెదడు ఉండిద్ది కదా, ఆ మెదడు ఇప్పుడు వేసుకోవాలి. నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకుని మెదడు కూడా ఒక పది నిమిషాల్లో దించుతామనంగా వేసుకుంటే చక్కగా ఉడుకుతుంది. చాలా వరకు దగ్గర పడిపోయింది కూర, చూసారు కదండి, చాలా వరకు దగ్గర పడిపోయింది. కాబట్టి ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆరే కొందికి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆరే కొందికైతే ఇలా వచ్చేసింది, కాస్త ఇంకొంచెం చిక్కబడి చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేం కాదు. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇలానే తలకాయ చారు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.